ఈ రోజు అయితే మనం నారెడ్కో ట్వెల్త్ ప్రాపర్టీ షోలో ఉన్నాము. సో ఎక్స్పోలో ఉన్నాము. సో మరి ఈ రోజు ఇన్ని స్టాల్స్లో ఒకదైన స్టాల్ అటువంటి జెల్ దగ్గర మనం ఉన్నాము. సో జెల్ వాళ్ళు ఇచ్చే ఫెసిలిటీస్ ఏంటి, సో వాళ్ళ ఐటమ్స్ గురించి బయట ఉన్న వాళ్ళకి మనకి ఉన్న వేరియేషన్ ఏంటనేది వాళ్ళు చెప్తారు, మనం విందాము. సో నమస్తే అండి.
నమస్తే మేడం.
సో మీ పేరు?
నా పేరు సురేష్ అండి.
సురేష్ గారు. సో మీరైతే కొత్తగా ఇల్లు కట్టుకునే వాళ్ళకి ఇచ్చే ఐటమ్స్ ఏంటి, సో బయట ఉన్న మార్కెట్కి మీ మార్కెట్కి మార్జిన్స్ ఎట్లా ఉంటాయి అండ్ క్వాలిటీ డిఫరెన్స్ ఏంటో మాకు కొంచెం చెప్తారా?
మ్యామ్, యాక్చువల్లీ మా company forty years old company. We are completely in manufacturing sector. So each and every item we are manufacturing. After twenty thirty years తర్వాత అయినా కూడా మనకి ఆ స్పేర్ పార్ట్స్ అందుబాటులో ఉంటాయి. సో ఇప్పుడు ప్రస్తుతానికి మన స్టాల్లో ఆఫర్ కూడా పెట్టాం, థర్టీ పర్సెంట్ వరకు డిస్కౌంట్ కూడా ఇస్తున్నాం ఎవరైనా ఎంక్వైరీ కావాలనుకున్న వాళ్ళకి.
ఓకే. సో ఈ ఆఫర్ అనేది అప్ టు ఈ త్రీ డేస్ అయినా లేకపోతే సంక్రాంతి వరకు మీరు ఏమైనా?
Only in exhibition only.
Exhibition ఈ త్రీ డేస్ లో ఎవరైతే బుకింగ్ చేసుకుంటారో వాళ్ళ మాత్రమే Okay okay so మీ దగ్గర ఉన్న ఎమ్యూనిటీస్ ఎలాగా, అంటే ఎన్ని వారంటీస్ ఇస్తారు లేకపోతే ఎట్లా?
వాళ్ళకి డెలివరీ ఇచ్చిన ten days ma'am. టెన్ ఇయర్స్ వారంటీ వస్తుంది. మా దగ్గర వచ్చేసి బేసిక్ ఒక బాత్రూమ్కి ఫైవ్ థౌజండ్ నుంచి అప్ టు టూ ల్యాక్ వరకు మనం కస్టమైజ్ చేసి ఇవ్వగలం.
ఓకే.
ఎంతమందికి అన్ని డైవర్టర్స్ కానీ థర్మోస్టాటిక్ అని డిఫరెంట్ డిఫరెంట్ మోడల్స్ ఉన్నాయి. We can provide the
So heaters అన్ని పైప్స్ అన్ని ఇంకా ఎవ్రీథింగ్ మీరే చూసుకుంటారు.
Yeah, everything customize product ma'am.
So customization కూడా చేస్తారు ఎవరికి నచ్చినట్టు అలాగా. సో ఎన్ని డేస్ లో మీరు డెలివరీ చేయగలుగుతారు?
టెన్ డేస్ పడుతుంది మ్యామ్.
టెన్ డేస్ లో డెలివరీ.
సరే.
ఓకే, సో విన్నారు కదా, సో జెల్ కంపెనీ వాళ్ళు అయితే కస్టమైజేషన్ కూడా చేస్తున్నారు. ఎవరికి నచ్చినట్లుగా వాళ్ళు వాళ్ళ వాష్రూమ్స్ ని కానీ లేకపోతే ప్రతిగా నీట్ గా డిజైన్ చేసుకోవచ్చు. అంతేకాకుండా ఈ త్రీ డేస్ అయితే ఆఫర్ అయితే నడుస్తుంది. సో ఈ రోజు బుక్ చేసుకున్న వాళ్ళకైతే రేపు కూడా ఇంకా ఉంది కాబట్టి సో రేపు వరకు ఆఫర్ అయితే రన్ అవుతుంది. సో మీరు ఇంకా తెలుసుకోవాలనుకుంటే కంపల్సరీ విజిట్ చేయాల్సిందే ఈ స్టాల్ ని. So gel. So thank you అండి.
Thank you madam.